Hello my dear sweet souls, నేను మీ Virisha Vasantha. Welcome back to our channel home making ideas by Viri. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యాబేజి శనగపప్పు ఫ్రై అండి. ఇది చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. అంతేకాదు దీనిలో మెగ్నీషియం, పొటాషియం ఎక్కువగా లభిస్తాయి. వాటితో పాటు విటమిన్ సి కూడా క్యాబేజీలో ఎక్కువగా లభిస్తుంది. దానివలన మన స్కిన్కి రిలేటెడ్గా ఏమన్నా ఇష్యూస్ ఉన్నా క్యాబేజీని అప్పుడప్పుడు మన డైట్లో చేర్చడం వలన ఆ స్కిన్ ఇష్యూస్ నుంచి మనం బయటపడవచ్చు. ఇంకా లేట్ చేయకుండా ప్రొసీజర్ చూసేద్దామా? ముందుగా ఈ ప్రిపరేషన్కి కాను ఒక పావు కప్పు శనగపప్పును తీసుకొని వన్ అవర్ బిఫోరే నీట్గా క్లీన్ చేసుకునేసి నానపెట్టుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ క్యాబేజీని తీసుకునేసి నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత దానిలో మనకు కావాల్సినటువంటి మసాలాను ప్రిపేర్ చేసుకుందామండి. దానికి కాను ఒక ప్యాన్ తీసుకొని టూ టేబుల్ స్పూన్స్ ధనియాలను, వన్ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు యాలకులను, వన్ ఇంచ్ వరకు దాల్చిన చెక్క, మూడు లవంగాలు, నాలుగైదు మిరియాలను, అలాగే ఎండుమిర్చి రెండు, కొంచెం కొబ్బరిని కూడా యాడ్ చేసేసుకొని లైట్గా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాము. అవి బాగా ఫ్రై అయిన తర్వాత వేరే బౌల్లోకి తీసుకొనేసి అదే కడాయిలో ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుందామండి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత దానిలో ఆవాలు, జీలకర్ర, సన్నగా కట్ చేసుకుని పెట్టుకున్నటువంటి ఆనియన్ కూడా వేసి వన్ మినిట్ పాటు మగ్గనిద్దాము. తర్వాత దానిలోనే సన్నగా చీల్చినటువంటి పచ్చిమిర్చిని, కరివేపాకును కూడా యాడ్ చేసుకొని కలుపుకుందామండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి క్యాబేజీని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. అలా వన్ మినిట్ పాటు మగ్గిన తర్వాత దానిలో వన్ అవర్ బిఫోరే నానపెట్టుకున్నటువంటి శనగపప్పును కూడా యాడ్ చేసుకొని మన టేస్ట్కి తగినట్లు సాల్ట్ని అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుందాము. ఇవి ఫ్రై అయ్యేటప్పుడు మనం ఎటువంటి వాటిని యాడ్ చేయని అవసరం లేదండి. క్యాబేజీలో ఉన్న వాటర్తోనే ఫ్రై అయిపోతాయి. అవి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్నాం పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా దినుసులను పౌడర్లా చేసుకుందాము. వాటితో పాటు అల్లం వెల్లుల్లిని అలాగే టమోటాను కూడా వేసి మెత్తని పేస్ట్గా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నెక్స్ట్ క్యాబేజీ ఫైవ్ మినిట్స్ పాటు మగ్గిన తర్వాత ఈ పేస్ట్ని కూడా దాంట్లో యాడ్ చేసుకునేసి మిక్సీ జార్ను కడిగిన వాటర్ని కూడా దాంట్లో యాడ్ చేసేసుకుందామండి. అలా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ ఇంకో ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు కుక్ చేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకునేసి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకుందామండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే క్యాబేజీ కర్రీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. ఇది రైస్లోకే కాదండి, చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి నన్ను సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you for watching our videos and thank you for your all the support.
Please like, share, subscribe to HomeMaking Ideas by Viri.